నా పుట్టిన ఊరు ఇది. నా ఓటు వచ్చిన కాంచి నేను హైదరాబాద్ ఉన్నా, అమెరికాలో ఉన్నా, వేరే దేశాలు ఉన్నా ఆ ఓటును సద్వినియోగం చేసుకుంటా. నా గడ్డ ఇది. ఈ ఊరును డెవలప్మెంట్ చేశాను, ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేశాను, మా ఊరిని ఎన్నో విధాల డెవలప్మెంట్ చేశాను. మా నాయన కూడా దాదాపు 30 ఏళ్ళు సర్పంచ్గా ఉన్నాడు. ఈ ఊరికి ఎంతో సేవ చేశాడు. ఆ సేవ ఫలితమే ఈరోజు పర్వతగిరి అద్భుతంగా డెవలప్మెంట్ అయింది. కేసీఆర్ చలువతోటి, ఆ రోజు ఎన్టీఆర్ చలువతోటి నీళ్లు కూడా రావటం జరిగింది. అద్భుతంగా నా సొంత ఊరు, నా పుట్టిన ఇల్లు, నా పుట్టిన కథ. నేను ఎంత చేసినా కూడా నాకు ఇంకా తృప్తి లేదు, ఇంకా చేయాలనే ఉన్నది. అందుకే ఈ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవడం జరిగింది.